హాయ్ అండి. ఈ కస్టమర్ నా దగ్గరే కుట్టించుకుంటారనమాట. ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అంటారు. ఎందుకు ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది? నేను వచ్చేసి హైట్ తగ్గిస్తాను. ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే పొడుగు ఎక్కువైతేనే జారిపోతుంది, లేకపోతే జారిపోదు. సో హైట్ తగ్గించాను, భుజం మీద కుట్టు ముందుకు వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి అది కరెక్ట్ రీజన్ కాదు. ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే ఇంకొక రీజన్ ఏదో ఉంది. ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా నా దగ్గరికే మళ్ళీ వస్తారు, ఎందుకంటే ఫిట్టింగ్ బాగుందని చెప్పేసి. అదొక్కటే ప్రాబ్లం అండి, సాల్వ్ అవ్వట్లేదు అని చెప్పారనమాట. ఇప్పుడు ఈ 3 బ్లౌజులు ఉన్నాయండి, వీళ్ళవి కుట్టించాను, చాలా బాగా కుదిరినాయి అంట. అసలు ఆ ఫ్రంట్ పార్ట్ అలా నిలబడినట్టుందంట. మరి ఏం చేస్తే ఆ ఫ్రంట్ పార్ట్ నిలబడిందో ఈరోజు వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకండి వీడియో లాస్ట్ వరకు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజులు అండి. సో నేనైతే కింద పట్టీ కోసం, హెమ్మింగ్ పట్టీ కోసం ఒక 1 ఇంచ్ వదిలేసాను. హైట్ వచ్చేసి 5.5 ఉంది హ్యాండ్ హైటు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేశాను. అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్పలేదు నాకు. ఫ్రంట్ జారిపోతుంది అంటే వాళ్ళకి కరెక్ట్ రీజన్ వాళ్ళకే తెలియలేదనమాట. సో నేను కనిపెట్టి మాడిఫై చేశాను, సూపర్గా కుదిరింది బ్లౌజు. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు ఉండాలి. 1000 మంది సూపర్గా ఉంటుందక్క మీ కటింగ్, మీ హ్యాండ్ కటింగ్ అన్నారు. ఒకరు మాత్రమే సెట్ కాలేదక్క అన్నారు. ఎందుకు సెట్ అవ్వలేదు తెలుసా? బ్లౌజ్ మొత్తం మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లోనే కుట్టాలి. హ్యాండ్ ఒకటే నా మెథడ్లో కట్ చేసి బాడీ మీ మెథడ్లో కట్ చేస్తే కుదరదు, ఓకేనా? బ్లౌజులు కుదరవు. క్రాస్గా 7 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.25. సో ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది ఓల్డ్ వీడియోస్ అండి, అందుకనే నా తలడ్డొచ్చింది. తర్వాత నేను పొజిషన్ మార్చాను అనమాట. ఈ క్రాస్గా 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర 1 ఇంచుకు మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇది కూడా నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కటింగ్ చేశానో అలాగా. సైడ్కి ఎగస్ట్రా ఉన్న 2 ఇంచెస్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. చూడండి నేను ఎలాంటి చేంజెస్ చేశానో చెప్తాను. ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అన్నారు కదా, సో ఇప్పుడు ఎలా నిలబడిందో తెలుస్తుంది మీకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఇలాగా హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసుకుని ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు, కొంచెం పైకే ఉంది నెక్. సో వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చేసి నెక్ కింద నుంచి చూసుకున్నానండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. అయిపోయింది. ఇప్పుడు నెక్ కింద నుంచి చూసుకున్నానండి, ఎంత వచ్చింది ఏంటనేది. నెక్ కింద నుంచి చూసుకుంటే, గీత కింద నుంచి చూసుకుంటే, అంటే నెక్ కింద నుంచి చూసుకుంటే ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు నాకు ఎంత వచ్చిందంటే చూపిస్తాను చూడండి. మళ్ళీ సాగదీసినట్టు పెట్టకూడదండి, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా. 17.5 అంటే రెండో భాగం ఎంత, 8 మీద 7 గీతలు అనమాట. వీళ్ళకి చెస్ట్ వచ్చేసి 8 మీద 7 గీతలు. ఇదిగోండి 8 మీద 7 గీతలు. సో నేనైతే 8 మీద 7 గీతలకైతే ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నానండి. 8.7 అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 8 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, 8 మీద 7 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నానండి ఫుల్ షోల్డరు. నెక్ కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, 2 మీద ఒక గీత తీసుకున్నాను. నెక్ 2 మీద ఒక గీత, ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా 5 ఇంచులు తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వచ్చేటట్టు చూసుకుని చంకడౌన్ 5.5 తీసుకున్నాను. కొన్ని మార్పులు చేశానమాట. అంటే 2 మీద 2 గీతలు నెక్ విడుతూ కింద 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. తిప్పిన తర్వాత నడుములు చూసుకోండి ఎంత వచ్చిందో. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 8.5 వచ్చింది. డాట్కి 1 ఇంచు కలిపితే సగానికి ఫోల్డ్ చేశాను, ఒక మార్కింగ్ వేసాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడాని నీట్గా కటింగ్ చేసి ఇలా మొత్తం కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి చూసుకుంటే నాకు 7 మీద 3 గీతలు వచ్చింది. అసలు ఇది 8.5 ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి మళ్ళీ, అంటే 8.7 ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మన ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోవాలి. 7 ఇంచులు అయితే కరెక్ట్గానే ఉందండి, కొంచెం పైకి అవుతుంది కొద్దిగా, 5.5 కన్నా కొంచెం ఒక 2 గీతలంతా పైకి పెట్టాను. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా మొత్తం కూడా. ఇప్పుడు 8 మీద 7 గీతలు కదా ఉందా లేదో చెక్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గానే ఉందండి, 8 మీద 7 గీతలు. చూసుకోవాలన్నమాట, ప్రతిదీ క్లియర్గా చూసుకుని ఒక్కసారి ఇంత కరెక్ట్గా చూసుకుని మనం మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనకి కంప్లైంట్స్ రావు. నేను ఫైనల్గా అయితే 8.5 తీసుకుంటున్నానండి, ఎందుకన్నా మంచిదని చెప్పేసి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజు, మనం తీసుకున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ కదా, ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకనే నేనైతే 8.5 ఫైనల్ చేసేసాను. ఇంకా చెస్ట్ వచ్చేసి 8.5 అనమాట. ఓకేనా, 2 గీతలు తగ్గించాను. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంటుందండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లర్ లాంటిది బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది. సో దీని ప్రకారమే కదా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం, అప్పుడు ఏమైనా మిస్ అయితే ప్రాబ్లం అవుతుంది. అందుకు నేనైతే 2 గీతలు తక్కువే తీసుకున్నాను. మనం కుడుతున్న బ్లౌజు plain blouse, ఇచ్చిన బ్లౌజు ఆది బ్లౌజ్ వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేశాను, కోరాస్ అనేవి నా వైపు ఉన్నాయి. ఇలా క్రాస్గా పెట్టేశానండి. ఇలా క్రాస్గా పెట్టేసి ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలండి. మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఫ్రంట్ నెక్ కూడా అంతే. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే. ఈ హైట్ దగ్గర, ఓకేనా, హైట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ అంతా. తర్వాత వీపు పార్ట్ దగ్గర కూడా అంతే. ఇలాగా అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తగ్గించాలి, ఓకేనా? ఎక్కువైందనుకోండి చెస్ట్ దాకా వచ్చేసి నెక్ జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక రీజనే, అసలైన రీజన్ ఇదే. సో వాళ్ళకి ఫ్రంట్ నెక్ ఎక్కువైందని వాళ్ళకే తెలియదు అనమాట. ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, ఫ్రంట్ పార్ట్ జారిపోతుందని అంటున్నారు, కానీ అసలు ఫ్రంట్ పార్ట్ నెక్ వాళ్ళకి డీప్ అయింది ఉన్న బ్లౌజ్ కన్నా. సో వాళ్ళకి ఆ విషయం తెలియక ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అంటున్నారు. చాలా రకాలుగా ట్రై చేశాను, అయినా సరే ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. ఫైనల్గా నేనే అర్థం చేసుకుని నెక్ డీప్ అనేది తగ్గించాను. యాక్చువల్గా వీళ్ళకి 6 ఇంచులు 5.5 పెట్టానండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అర్థమైంది కదా? సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, కానీ కస్టమర్కి చెప్పడానికి కూడా రాదనమాట. అసలు ఆ ప్రాబ్లం ఏంటో వాళ్ళకే తెలియదు. ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైనట్టు. ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువైతే షోల్డర్ మీద కుట్టు ముందుకు వచ్చేస్తుంది. సో నాకేమైందంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది కదా అని చెప్పేసి నేను హైట్ తగ్గించాను ఒక పావు ఇంచ్ అంతా, కుట్టు అనేది ముందుకు వచ్చేసింది. అదేంటి నేను కరెక్ట్గా పెట్టినా కూడా ఎందుకు వచ్చిందని చెప్పేసి మళ్ళీ కొంచెం లైట్గా పెంచాను, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అన్నారు. అది మెయిన్ రీజన్ కాదు, నెక్ డీప్ ఎక్కువైంది వీళ్ళకి. నేను కొంచెం తగ్గించి బ్రాడ్ చేశాను అనమాట. తగ్గించినప్పుడు మళ్ళీ బ్రాడ్ చేయకపోతే పట్టేస్తుందండి, కొంచెం నెక్ రౌండ్గా తీసాను అనమాట. పర్ఫెక్ట్గా 3 బ్లౌజ్ సెట్ అయిపోయినాయి. మళ్ళీ మనకు ఇంకో 2 బ్లౌజులు కూడా ఇచ్చారు. అంటే మన దగ్గరే కుట్టించుకుంటారు, కానీ వీళ్ళకి ఏంటంటే మెయిన్ ఫిట్టింగ్ బాగా నచ్చిందని మన దగ్గరే కుట్టించుకుని ఇదే ప్రాబ్లం చెప్తూ ఉంటారు అనమాట. ఫైనల్గా అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ హైట్ 11 ఇంచులు ఉంది. సో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి షేప్ బెల్ట్ కావాల్సినంత ఖర్చుతోటి మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందంటే 5.5 ఇంచులు పెట్టాను. నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి, ఆ తర్వాత మన వైపు నుంచి 2.5కి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, డాట్ హైట్ ఖర్చులతో కలిపి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా, ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి.
ఇక్కడ కూడా అంతే, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావించు టేప్ని పైకి వదిలేయండి. ఒక పావించు టేప్ని పైకి వదిలేసుకుని ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఒక పావించు, ఓకేనా, 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి మనం. ఇక్కడ కూర ఉన్న క్లాత్ దొరుకుతుందండి మీకు మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే. దీన్ని మనం నడుము పట్టి కింద వాడుకోవచ్చు అనమాట. ఇలా నడుము పట్టి కింద వాడుకోవచ్చు ఇలాగా. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు సరిపోతుందండి, 10, 10.5 అయితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు, పొడుగు వచ్చి 10, 10.5 అంతే, 10.5 తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. మన ఆది బ్లౌజ్ని చూసుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. 3 ఇంచులు వచ్చింది. షేప్ దగ్గర కూడా అంతేనండి, షేప్ దగ్గర కూడా సేమ్ అలాగే చూసుకుంటే సరిపోతుంది. నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇలా 2.5 ఇంచులు, ఇంకోటి ఇలా చూసుకుంటే 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లేయర్ అయితే కావాలి. చూడండి ఇంకొక లేయర్ వస్తుందా రాదా అంటే, బ్లౌజు చిన్న సైజే కాబట్టి వచ్చింది. ఇంకొక లేయర్ కూడా కట్ చేసాను. కట్ చేసేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. మిగిలిన క్లాత్లో మనకు ఉక్సు పట్టి, కాజా పట్టి, అదేవిధంగా హేమింగ్ పట్టి అన్నీ వచ్చేస్తాయి. చూసారు కదండి, కస్టమర్ వాళ్ళకి ఏం చెప్పాలో వాళ్ళకే తెలియనప్పుడు మనమే ఓన్గా ఆలోచించి చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే మెయిన్ రీజన్ వచ్చేసి హైట్ ఎక్కువ ఉన్నట్టు, లేదంటే నెక్ డీప్. నెక్ డీప్ అనేది చాలా తక్కువే ఉంటుంది, వాళ్ళకి తెలియక చెప్పలేదన్నమాట. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.